యోగవాసిష్టం కథల్లో ఆత్మార్చన గురించి ఇవాళ కూడా కొనసాగుతుంది. వశిష్ఠుల వారు ఏమడుగుతారో, ఈశ్వరుడు ఏం చెప్తాడో విందాం. నిన్న వశిష్ఠుల వారికి ఈశ్వరుడు చివరికి ఏం చెప్పాడంటే, అవిద్యని పోగొట్టడానికి బ్రహ్మాకార సంకల్పాలనే సాత్విక అవిద్యని వాడాలయ్యా అని చెప్పారనమాట. ఆ తరువాత శిష్యుని అజ్ఞాన వినాశనం కోసమే గురోపదేశాలు అవసరమవుతున్నాయి, లేకపోతే అసలు జ్ఞానం కోసం కాదు. ఎందుకంటే జ్ఞానం అక్కడ ఉంది, ఆ అజ్ఞానం పోతే చాలు. ఆ అజ్ఞానం పోగొట్టడానికే గురూపదేశం అనమాట. నిన్న అంతవరకు విన్నాం కదా. సరే, ఇవాళ వశిష్ఠుల వారు అదంతా విన్న తర్వాత ఏమని అడిగాడంటే, ఈ జగత్తు గంధర్వ నగరంలాగా స్వప్నదృష్టమైన మనుష్యునిలాగా లేనిదే అయినప్పటికీ దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ దుఃఖ క్షయానికి ఉపాయమేమిటి అని అడిగాడు వశిష్ఠుల వారు. అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్తున్నారంటే, ఏంటి ఇప్పుడు అసలు అడిగింది ఏంటి ప్రశ్న? స్వప్నదృష్టమైన మనుషునిలాగా లేనిదే అయినప్పటికీ, అంటే ఈ జగత్తు ఎలా ఉంది? గంధర్వ నగరంలాగా లేదు, స్వప్నదృష్టమైన మనుషునిలాగాను లేదు. అంటే ఇది వాస్తవంగా అనిపిస్తోంది కదా, దుఃఖాన్ని కలిగిస్తోంది కదా, మరి ఈ దుఃఖ క్షయానికి ఉపాయం చెప్పండి అన్నాడు. స్వప్నం అయితే ఆ స్వప్నం నుంచి మేలుకుంటే ఎమ్మటే మనకి వచ్చేస్తుంది, ఇదంతా ఒకటిదే కదా అని భావన. కాబట్టి అలాంటి భావన ఇక్కడ కలగట్లే మనకి. ఇది వాస్తవం అనే భావన కలుగుతుంది కాబట్టి అందుకనే దుఃఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆ దుఃఖాన్ని పోగొట్టే ఉపాయం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఈశ్వరుడు అంటున్నాడు, వాసనయే దుఃఖ కారణం. అసలు దుఃఖానికి కారణం ఏంటంటే వాసన. వాసన అంటే సంకల్పం, లేకపోతే పూర్వజన్మ సుకృత దుష్కృత కర్మ ఫలాలు, అవి అనుభవించడానికే కదా మనం పుట్టింది ప్రారబ్ధ రూపంలో. కాబట్టి ఈ వాసన ఉంటేనే పువ్వు వాడిపోతుంది, కానీ పువ్వు వాసన ఇంకా కొంత మిగిలి ఉంటుంది. ఏ పువ్వు అయినా సరే వాసన గల సువాసన గల పువ్వులు వాడిపోయినా వాసన వెదజల్లుతూనే ఉంటాయి. అలాగే మన శరీరం నశించినా మన కర్మలు మనని వెంటాడుతూనే ఉంటాయి. అందుకనే ఆ సూక్ష్మ శరీరం ఆ అలా జీవాత్మ అలా ఆగి పోగొట్టుకునేదాకా జన్మలు పొందుతూనే ఉంటుంది కదా. కాబట్టి వాసనే దుఃఖానికి కారణం నాయన. జగత్తుంటే వాసన ఉంటుంది. ఈ జగత్తు ఆ వాసనే అసలు అనుకోవటం లేదు కదా మనం. ఈ జగంతా వాస్తవమే అనుకుంటున్నాం కదా. జగత్తు ఎండమావిలాగా లేనిదే. వాస్తవంగా ఎండమావి మనకు దూరంగా ఉన్నప్పుడు ఎండమావిలో అక్కడ నీళ్లు ఉన్నట్టుగానే అనిపిస్తాయి. అలాగే అజ్ఞానంలో ఇదంతా వాస్తవమే అనిపిస్తుంది. దూరంగా ఉన్నవాడికి ఎండమావిలో నీరున్నదనే భావన ఎలా నిజమనిపిస్తుందో, అలాగే అజ్ఞానంలో ఉన్నవాడికి ఇదంతా సత్యమే అనిపిస్తుంది అన్నమాట.
అలా తోస్తే ఎవరు అసలు నిజంగా ఎండమావిలో నీరు మరి దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ నీరు లేదని తెలుసు కాబట్టి వాడిక దాని గురించి ఆలోచించడు, ఇదంతా భ్రమే అనుకుంటాడు. కానీ ఇక్కడ స్వప్నాన్ని భ్రమాన్ని మేలుకున్న తర్వాత అనుకుంటున్నాం, కానీ వాస్తవంగా ఈ నూరేళ్ల కళ, నూరేళ్ల జీవితం వాస్తవంగానే ఉంది, అనుభవిస్తున్నాం అనుకుంటున్నాం జ్ఞానం రాకపోతే. కాబట్టి ఇక్కడ వాసనలే దుఃఖానికి కారణం. మరి అది ఎండమావి అని తెలిసితే ఎలా అక్కడ నీరు కోరటం లేదు, అలాగే ఈ జీవితం కూడా అంతే వాసనామయమే. ఈ వాసనలు ఎప్పుడైతే పోతాయో, ఈ సంకల్పాలు ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనకి ఇంకా దుఃఖమే ఉండదు. ఇది నిజమనుకోవటం వల్లనే వచ్చినటువంటి దుఃఖం, నిజం అనుకోవటం వల్లనే వస్తున్నది దుఃఖం, అది కారణం. అసలు వాసన ఎక్కడ నుండి రాగలదు? వత్స వాసన ఎక్కడి నుంచి వస్తుందంటే స్వభావం. స్వభావం ఎక్కడి నుంచి వస్తుందంటే పూర్వజన్మ సుకృతం. అది ఎలా పోతుంది స్వభావం కానీ పూర్వజన్మ సుకృత దుష్కృతాలు ఎలా పోతాయి అంటే గురూపదేశం ద్వారా. గురూపదేశం ఏం చేస్తుంది? అవిద్యని పోగొడుతుంది. జ్ఞానం ఉంది ఇక్కడ, జ్ఞానమయమే, జ్యోతి స్వరూపమే ఇది. ఆ జ్యోతి స్వరూపం ఈ అజ్ఞానం అనే పొర కమ్మేసింది కాబట్టి ఈ అజ్ఞానం అనే పొరని తొలగిస్తే ఆ జ్యోతి స్వరూపుడు లేకపోతే అజ్ఞానమయుడు అంతా మనకు కనపడతాడు. దానికే గురూపదేశం అవసరం. వత్స స్వప్నంలో నరుడు ఎండమావిలోని నీటిని తాగుతాడా? లేదు. వాసనలు కొరబడేవి కొర కోరేవాడు లేని స్థితియే కేవలీభావం. కాబట్టి కొరబడేవి ఉండవు, కోరేవాడు ఉండడు, వాసనలు ఉండవు. ఇప్పుడు ఎండమావులు అవన్నీ కూడా స్వప్నం లాంటివే, ఎండమావులు లాంటివే ఈ జీవితం అని అను భా తెలిసినవాడు. అప్పుడు ఏముంటుంది? కేవలీభావమే ఉంటుంది, లేక కైవల్యం. కేవలీభావం అంటే కైవల్య భావం అంటే సంకల్ప వికల్పాల నుంచి దూరం అవటం అనమాట. సంకల్ప విభ్రమాలు దూరం అవుతాయి అప్పుడు కేవ కేవ కైవల్య కేవలీభావంలో ఉంటే. ఇదంతా ఒట్టిదే అని అనుకుంటే అప్పుడు అంతే కదా మనకు ఉండేది, భ్రమలన్నీ తొలగిపోతాయి. ఇదంతా నిజం అనుకుంటేనే మనం ఆ నిజానికి కోసం పాటుపడుతూ అనవసరంగా శ్రమ పడుతూ ఉంటాం. అహంభావంలోను జగత్తులోను ఎండమావుల్లోని సత్యత్వ బుద్ధిని ఉంచే మనుషునికి ధిక్కారం, అట్టి వారికి ఉపదేశం చేయతగదు.
అంటే అహంభావం, నేను దేహం అనే భావన, ఈ జగత్తు నిజమే అని, ఎండమావుల్లో నీటిల్లోని సత్యత్వ భావన అది కూడా నిజమే అనుకునే భావన, అలా బుద్ధిని వాటి పట్ల ఉంచేవాడికి మనం ఉపదేశం చేయకూడదు. చేస్తే అది నిష్ప్రయోజనమే కానీ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది కానీ మామూలుగా అది ఉపయోగపడదు. అందుకనే బ్రహ్మ విద్యని రహస్య విద్య అన్న కారణం అంతేగాని వాళ్ళకి చెప్పకూడదు వీళ్ళకి చెప్పకూడదు అని కాదు. ఎవరికి చెప్పకూడదు అంటే ఆసక్తి లేని వాళ్ళకి చెప్పకూడదు. అందుకనే రహస్యం అని అంటే ఎవరికి ఆసక్తి ఉందో వాడు తక్కువగానే ఉంటారు. వెయ్యికొక్కడు జ్ఞాని తాగాగా ప్రయత్నించేవాడు విజ్ఞాని. ఎక్కడో వెయ్యిలో ఒకడు ఉంటాడు జ్ఞాని. అందులో మళ్ళీ పూర్తిగా జ్ఞానాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించేవాడు అందులో ఒకడు ఉంటాడు. అందుకే లక్ష కోటిలో ఒకడు ఉంటాడు ఏది జ్ఞానం, సరైన జ్ఞానం పొందేవాడు. కాబట్టి అలాంటి వాళ్ళకే ఈ విద్యని చెప్పాలి, మిగతా వాళ్ళకి అనవసరం. ఇదంతా సత్యమని భావించేవాడికి అనవసరం. ఏదంతా సత్యం? అహంభావం, జగత్తు, ఎండమావుల్లో నీరు, ఇవన్నీ సత్యమని భావించేవాడికి చెప్పక్కర్లేదు. తత్వవేత్తలు కాస్త వివేకం గల జీవులకే ఉపదేశం చేస్తారు. అందుకే అంటే వాళ్ళంతటికి వాళ్ళు ఆసక్తి ఉండి రావాలి. అందుకనే డబ్బా కొట్టి పాపులారా రండి, మేము మీ అందరికీ సుఖాన్ని ప్రసాదిస్తామని మన వాళ్ళు ఎవరూ డబ్బా కొట్టల. ఏ ఆశ్రమం వాళ్ళు డబ్బా కొట్టరు. ఎందుకంటే వాళ్ళంతటికీ వాళ్ళకి ఆసక్తి కలిగి వాళ్ళు వస్తేనే వాళ్ళకి ఉపదేశం చేస్తారు. అంటే సాధన చతుష్టయ సంపత్తి ఇవన్నీ సంపాదించుకున్న తర్వాత అప్పుడు మొదలవుతుంది వాడికి అర్హత. అప్పుడు వెళ్ళి గురూపదేశం పొందుతామనే భావన వస్తుంది. లేదా పూర్వజన్మ సంస్కారం వల్ల ఇవన్నీ లేకపోయినా వస్తుంది. అంతేగాని మా ఆధ్యాత్మిక విద్య అంటే అందరికీ డబ్బా కొట్టి ప్రచారం చేసుకుని డబ్బులు ప్రస ఒక వ్యాపారస్తుడు తన వస్తువు చాలా గొప్పదని ప్రచారం చేసి డబ్బులు లాభం పొందటానికి చేసిన విషయం విద్య కాదు ఇది. అలాంటిది కాదు ఇది. ఆధ్యాత్మిక విద్య వ్యాపార విద్య కాదు. మరి వ్యాపార విద్యగా చేస్తున్నారంటే వాళ్ళు అజ్ఞానులే అంతే. ఎన్నో దుఃఖాలు. అలాగే కాస్త వివేకం గల జీవులకే ఉపదేశం చేస్తారు. ఎన్నో దుఃఖాలు పొందుతూ కూడా దేహాభిమానం విడవని మూర్ఖులకి ఆచార్యు ఆర్యులు ఉపదేశం చేయరు. ఉపయోగం ఏముంది? స్తంభాన్ని తా నానే మనమే స్తంభాన్ని పట్టుకుని స్తంభం నన్ను వదలటం లేదు, నన్ను వదలటం లేదు, నన్ను విడిపించండి అని ఎవరన్నా అన్నామనుకోండి ఎవరితోనన్నా, ఒరే నువ్వు నీ చేతులు యువతలకు పెట్టేస్తే అదే వదిలిపోతురా, నువ్వేం చేయక్కర్లేదు, మేము రావక్కర్లేదు, నీకు సహాయం అంటాడు. అలాగే ఈ సంసారం అనే జంజాటంలో బంధంలో మనమే పట్టుకుని మన ఆ బంధాలను మనమే ఉంచుకుని మనం అలా ఉన్నప్పుడు ఎవరు ఇది చేస్తారు? ఎవరు మన దుఃఖాలను పోగొట్టలేరు. కాబట్టి ఎన్నో దుఃఖాలు పొందుతూ కూడా దేహాభిమానం వీడనివాడు. అంటే అందులో ఉండి ఇది దుఃఖాన్ని కలిగిస్తుందని తెలిసిన తర్వాత కూడా దేహాభిమానం వదలకపోతే వాడు మూర్ఖుడే కదా. అలాంటి వాళ్ళకి ఆర్యులు ఉపదేశం చేయరు. ఆర్యులు అంటే ఇక్కడ ఆచార్యులు అని చెప్పుకోవాలి మనం. ఓ ముని, నీవు అడిగిన దాన్నంతా చెప్పాను, మేమిక వెళుతున్నాము, పార్వతీ లే అన్నాడు వశిష్ఠుల వారు. ఆ ఇద్దరు వెళుతూ ఆయనకి వీడ్కోలు చెప్పారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నాడు, నీలకంఠుడు ఆ విధంగా చెప్పగానే నేను తిరిగి ఆయనకి పుష్పాంజలిని సమర్పించాను. తర్వాత మహాదేవుడు సపరివారంగా ఆకాశాన్ని దాటిపోయాడు. ఆయన అదృశ్యమవగానే నేను ఆయన ఉపదేశాన్ని మననం చేయసాగాను. పిదప నేను నూతనంగా విశుద్ధి పొందిన బుద్ధి అంతు ఆత్మదేవుణ్ణి పూజింపసాగాను. ఆయన బ్రహ్మర్షే అయినా ఇదంతా విన్న తర్వాత నూతనంగా విశుద్ధి పొందిన బుద్ధి అందు అన్నాడు. అంటే ఆ బుద్ధిలో ఇంకేమైనా కొద్దిగా ఉంటే, మరి ఆయన పుత్రులు చనిపోయినప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు కదా. అంటే అలాంటి సమయాల్లో మళ్ళీ దేహభావన, సంసార భావన ఉన్నది కదా, అలాంటిది కూడా ఏ కొద్దిగా ఉన్నా అది కూడా పోయి విశుద్ధి పొందింది ఆ బుద్ధి. అప్పుడు ఆత్మదేవుణ్ణి పూజింపసాగాను విశుద్ధి పొందిన బుద్ధి ద్వారా అన్నాడు. దానివల్లనే శాంతిని పొందాను, జడ దేవతా ఉపాసనల్ని త్యజించాను. అది జడ దేవతా ఉపాసనల్ని త్యజించాను, ఇది చాలా ముఖ్యమైన విషయం. అది అంటే దేవతలు జడల జడులు ఎలా అవుతారు? ఆ జ దేవతలలో కూడా అంతటా నిండి ఉన్న చైతన్యం అదే ఆ పరబ్రహ్మ ఉండబట్టే కదా అవి ఆ రూపాల్లో చైతన్యవంతమై అవి పనులు చేస్తున్నాయి. కాబట్టి జడదేవత అవి కూడా ఆ దేవతల రూపాలు కూడా జడమే, చైతన్యం లేకపోతే. కాబట్టి జడదేవత ఉపాసనని త్యజించేశాను అన్నాడు, ఆత్మార్చనే చేస్తున్నాను అన్నాడు అనమాట. అంటే ఎక్కడో ఉన్న దేవుణ్ణి పట్టుకుని ఎక్కడో ఉన్న విగ్రహంలోనో ఎక్కడో ఉన్న ఇంకో దాంట్లోనో కాకుండా అవన్నీ త్యజించేశాను అని చెప్పాడు. ఈశ్వరుడు చెప్పినట్లుగానే జగత్తత్వాన్ని చూస్తున్నాను. ఓ రామా, నీవు కూడా ఆ తీరుగానే గ్రహిస్తున్నావని తలుస్తున్నాను. నేను ఆత్మదేవార్చనలో నిర విరత నిరతుణ్ణై ఉండటం చేత బాహ్యంలో కార్యాలను ఆచరిస్తూ ఉన్నా వ్యధారహితుణ్ణై దినాలు గడపగలుగుతున్నాను. అది అంటే చివరికి ఏం చెప్పాడు? నేనేదో జడదేవత పూజను వదిలేశాను, అన్నీ వదిలేశాను, పక్కన కూర్చున్నాను, కర్మ చేయకుండా అలా కర్మ చేస్తూనే ఉన్నాను. ఎలా చేస్తున్నాను? దుఃఖరహితుడనై చేస్తూ ఉన్నాను అన్నాడు. అంటే వచ్చే ఫలితాన్ని కోరకుండా మనకి కొన్ని కర్మలు నిర్దేశింపబడినాయి కాబట్టి, మన పుట్టుక చేతనే మనకు కొన్ని కర్మలు నిర్దేశింపబడతాయి కాబట్టి ఆ నిర్దేశింపబడిన కర్మలను మనం మనం ఏ ఫలితాన్ని కోరకుండా చేయాలనే భావాన్ని, ఆ సారాంశాన్ని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేశాడనమాట రాముల వారికి.
ప్రాప్తించిన విషయాలు అనే పుష్పాలతో అవిచ్ఛిన్నంగా పరమశివుణ్ణి పూజిస్తున్నాను. అంటే ప్రత్యేకంగా ఒకదానికోసం ప్రయత్నించి అది రాకపోతే విచారించి ఆ పువ్వు కోసం బాధపడటం లేదు. ప్రాప్తించిన విషయాలు విషయాలే, ఏ విషయం వస్తే ఆ విషయమే, ఆ విషయంతోనే ఆయన విషయ పూజ అంటే ఆ విషయాలను కూడా ఆయనకి సమర్పించడమే, ప్రాప్తించిన విషయాలను, అవే పుష్పాలన్నమాట. కొన్ని సమయాల్లో ఆగినట్లున్నా అది ఆగటం లేదు. ఎందువల్లనంటే ఏది చేసినా చేయటం ఆగినా అది ఆయన అర్చనయే కదా. అది అంటే మనం అర్చన చేయకపోయినా చేయని అర్చన అనమాట. అదే అజపం అని ఎలా ఉంటున్నామో మనం జపాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలని మనం గమనిస్తూ ఉన్నా గమనించకపోయినా ఇవి జరుగుతూనే ఉంటాయి. అలాగే ఆయనకి మనం అర్చన చేయకపోయినా చేయని అర్చన ఏ అంటున్నాడు. ఇట్టి పూజ శరీరదారులందరికీ సమానమే, అందరూ చేయొచ్చు, శరీరదారులందరూ ఈ పూజ చేయొచ్చు ఆత్మార్చన. అయినా యోగులే దీని పట్ల సావధానతతో ఉన్నారు. యోగులు చేసినట్లుగా మిగతా వాళ్ళు ఈ రకమైన పూజ చేయటం లేదు అని. ఓ రఘునందన, నీవిప్పుడు ఈ జగత్తత్వాన్ని విని పరిపూర్ణ బుద్ధి కలవాడవయ్యావు. ఇంకా ఏమైనా అడగవలసి ఉంటే ప్రశ్నించు అన్నాడు. ఆయన ఏం ప్రశ్నిస్తాడో ఇదంతా విన్న తర్వాత ఆ వశిష్ఠుల వారు మళ్ళీ రాముల వారికి ఏం చెప్తారో అది రేపు విందాం. స్వస్తి.